Breaking news చూస్తూ ఉన్నాము. కర్నూలు జిల్లాలో ఘోర విషాదం చోటు చేసుకుంది. ప్రైవేటు బస్సు దగ్ధమైంది. ముప్పై మంది అక్కడికక్కడే మృతి చెందారు. అతి అత్యవసర ద్వారం పగలగొట్టి పన్నెండు మంది వరకు బయటపడ్డారు. గాయపడ్డ వాళ్ళందరినీ కూడా స్థానిక ఆసుపత్రికి తరలించారు. నిద్రలోనే మృత్యు ఒడికి చేరుకున్నారు కొంతమంది ప్రయాణికులు. కావేరీ ట్రావెల్స్ కు చెందిన ప్రైవేటు బస్సు ఉలిందకొండ సమీపంలో బైక్ ను ఢీకొంది బస్సు. అయితే దాని తర్వాత ఈ ఘటన చోటు చేసుకుంది. బస్సు బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్తూ ఉండగా ఈ ఘటన జరిగినట్లు చెప్తున్నారు. అయితే స్కూటర్ను ఢీకొట్టడంతో మంటలు చెలరేగాయి. నాలుగు ఫైర్ ఇంజన్లతో మంటలు అదుపు చేశారు సిబ్బంది. ప్రమాదం జరిగిన వెంటనే ఇద్దరు డ్రైవర్లు పరారయ్యారు. ప్రమాదంపై సీఎం చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బస్సు ప్రమాదంపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సంతాపం తెలిపారు సీఎం రేవంత్ రెడ్డి. రైట్, ఉలిందకొండ ఈ ప్రాంతంలోనే ఎగ్జాక్ట్గా మనకి ప్రమాదం జరిగింది. సో మనకి హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తుంది. సో హైదరాబాద్ నుంచి నైట్ బయలుదేరి సో నైట్ అంతా జర్నీ చేసి నెక్స్ట్ డే మార్నింగ్కి బెంగళూరు చేరుకోవాలి. సో ఏదైతే హైవే ఉందో మనకి దూపాడు, కర్నూలు, ఇంకొద్దిసేపు అయితే ఇంకా కర్నూలు నుంచి అటు క్రాస్ చేసి వెళ్తూ వెళ్తూ ఉండే పరిస్థితి. అయితే ఇక్కడ వెల్దుర్తి దాటిన తర్వాతే వీళ్ళకి ఈ మంటలు ఏవైతే ఉన్నాయో ఈ ఈ ఈ ప్రమాదం జరిగింది ఈ ఉలిందకొండ వచ్చే ప్రాంతంలో. సో ఈ గ్యాప్లో సో జరిగినప్పుడు వీళ్ళు ఎంత అద అజాగ్రత్తగా ఉన్నారంటే, ముందున్న ఇద్దరు డ్రైవర్లు కూడా ఎంత అజాగ్రత్తగా ఉన్నారంటే, మంటలు వస్తే కనీసం వెంటనే అలర్ట్ అయ్యి బస్సు పక్కకి ఆపి ఏం జరుగుతుంది ఏంటి అని చూడకుండా వాళ్ళు నిర్లక్ష్యత వహించినందుకే ఇక్కడ ఎంతమంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి అక్కడికక్కడని చెప్పుకోవచ్చు.